నమస్కారం, welcome to G K News nine.
Sankranti శుభాకాంక్షలు. ఎందుకంటే ఈరోజు అమ్ము స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో గత పద్దెనిమిది సంవత్సరాల నుండి అమ్ము స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో ముగ్గుల పోటీలు నిర్వహిస్తాము. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా ముగ్గుల పోటీలు నిర్వహించడం చాలా చాలామంది మహిళలు, విద్యార్థులు ఈ కార్యక్రమంకి రావడం జరిగింది. న్యాయ నిర్ణేతలుగా డాక్టర్ పద్మజ గారు, తను అడ్వకేట్, మాజీ సర్పంచ్ తను, మరియు ఇంకా చాలామంది కూడా మహిళలు న్యాయ నిర్ణేతలుగా వ్యవహరించారు. ప్రతి సంవత్సరం కూడా అమ్ము స్వచ్ఛంద సంస్థ అంటే మహిళలకు సంబంధించిన ఏ కార్యక్రమం తీసుకున్నా ఘన ఘన విజయం సాధిస్తుంది. అందుకే ఈరోజు మేము ఈ కార్యక్రమం చేయడం జరిగింది. ఫస్ట్ ప్రైజ్ వచ్చేసి ఫ్రిడ్జ్ ఇచ్చాము. ఎందుకంటే మహిళలకు ఇంట్లో వాడుకునే వస్తువులు అయితే బాగుంటాయని చెప్పేసి మేము ప్రతి సంవత్సరం గోల్డ్ రింగ్ ఇస్తాము. ఈసారి వేరే వేరేలాగా ఉండాలని చెప్పేసి ఇంటికి సంబంధించిన వస్తువులు ఇవ్వడం జరిగింది. సెకండ్ ప్రైజ్ వచ్చేసి టీవీ ఇచ్చాము, thirty two inches. Third third prize వచ్చేసి మిక్సీ ఇవ్వడం జరిగింది. కన్సోలేషన్ కూడా మూడు బహుమతులు ఇచ్చాము. అవి మహిళలకు శారీస్ ఇవ్వడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా కన్సోలేషన్ ఇస్తున్నాము. ఇంత మంచి ప్రోగ్రామ్కి మీడియా అంతా సహకరించినందుకు వారికి ప్రత్యేక కృతజ్ఞతలు.
పద్మజ శ్యామ్ సుందర్ రెడ్డి, నేను ex sarpanch and now present advocate. అయితే ఇక్కడ ఫస్ట్ ప్రైజ్ వచ్చి ఇందుకు వచ్చింది ఈ ముగ్గుల పోటీలో. ఈ అమ్ము స్వచ్ఛంద సంస్థ ద్వారా చాలా తన కార్యక్రమాలు చాలా చేస్తున్నారు. సర్వీస్ మోటో తనకు చాలా ఉంది. సో యాజ్ ఎ గెస్ట్గా పిలిస్తే వచ్చాము. అండ్ ఇక్కడ main first prize, second prize, third prize చూడడం ఎలా అంటే, ఫస్ట్ ప్రైజ్లో తన కాన్సెప్ట్ చాలా బాగా తీసుకుంది. అంటే సంక్రాంతి ఎలా సెలబ్రేట్ చేసుకుంటాము, దాంట్లో థీమ్, కొత్త పంట, ముగ్గు, దాంట్లో వచ్చే వడ్లు అవన్నీ కూడా తను చాలా బాగా అరేంజ్ చేసింది. సో దానికి ఫస్ట్ ప్రైజ్ ఇచ్చాము, థీమ్కి ఇంపార్టెంట్. అండ్ సెకండ్ ప్రైజ్ వచ్చి చాలా నీ కలర్ కాంబినేషన్స్ అండ్ నీట్నెస్ చూసాము, దానికి మేము సెకండ్ ప్రైజ్ ఇచ్చాము. అండ్ థర్డ్ ప్రైజ్ కూడా యాజ్ యూజువల్ అన్ని థీమ్, కలర్ కాంబినేషన్, నీట్నెస్ అన్ని కన్సిడర్ చేసి థర్డ్ ప్రైజ్ ఇచ్చాము. చా అందరూ చాలా కష్టపడ్డారు, అందరికి ఇవ్వడం కుదరదు, బట్ చాలా కష్టపడ్డారు కాబట్టి వాళ్ళకి తను కూడా కన్సోలేషన్ ప్రైజెస్ కూడా డిక్లేర్ చేసింది. సో అందువల్ల వాళ్ళు కూడా హ్యాపీ అవుతారు, వితౌట్ డిసప్పాయింట్మెంట్ అందరూ వాళ్ళ వాళ్ళ ఇంటికి వెళ్తారు కాబట్టి తనని నేను అప్రిషియేట్ చేస్తున్నాను, ఎవరిని డిసప్పాయింట్ చేయకుండా పంపిస్తుంది కాబట్టి. And thank you for inviting me Sujatha గారు.
రాబోయే సంక్రాంతి పండుగను పురస్కరించుకొని అమ్ము స్వచ్ఛంద సంస్థ వారు మరి సుజాత రెడ్డి గారి ఆధ్వర్యంలో మరి ముగ్గుల పోటీ నిర్వహించి మరి చాలా గొప్ప కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది.
ఎందుకంటే సంక్రాంతి అంటేనే మరి ముగ్గులతో సకినప్పాలతో గుర్తొచ్చే పండుగ సంక్రాంతి పండుగ. మరి ముందస్తుగా మరి సంక్రాంతిని తలపింపజేసే విధంగా మంచి అందమైన ముగ్గుల పోటీ నిర్వహించినందుకు వారిని హృదయపూర్వకంగా కూడా సుజాత రెడ్డి గారిని మరి వారి స్వచ్ఛంద సంస్థ అమ్మును అభినందిస్తా ఉన్నాను. మరి చాలామంది ఔత్సాహికంగా కూడా మహిళా మనులు పాల్గొనడం జరిగింది. చాలా బ్రహ్మాండమైన ముగ్గులు వేసినారు. విజేతలు ఎవరున్నప్పటికీ కూడా వేసిన ప్రతి ఒక్క మహిళా సోదరిమణికి కూడా నేను శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే విజేతలు అనేవాళ్ళు ఎవరున్నా కూడా మరి గెలవడానికి కార్యక్రమం స్ఫూర్తినిచ్చి మరి ఇంత మంచి కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు కూడా ప్రతి ఒక్కరికి నేను అభినందన తెలియజేస్తా ఉన్నాను. మంచి బహుమతులు కూడా మరి కలకాలం గుర్తుండిపోయినట్టు మనం బహుమతులు కూడా ఫస్ట్ బహుమతి బహుమతి ఫ్రిడ్జ్ కావచ్చు, రెండో బహుమతి టీవీ కావచ్చు, మూడో బహుమతి మిక్సీ గ్రైండర్ కావచ్చు, మరి అనేక కన్సలేషన్ ప్రైజెస్ కూడా మరి వారు ఇచ్చినందుకు మరి మహిళా సోదరులు చాలా సంతోషంగా మరి వారి ఇంటికి వెళ్ళి పండుగను ఆనందోత్సవాలతో జరుపుకునే అవకాశం ఉంటుంది. మరి ఇంత మంచి కార్యక్రమంలో పాల్పంచుకునే అవకాశం మాకు కల్పించినందుకు కూడా నేను అమ్ము స్వచ్ఛంద సంస్థ వారికి నేను ధన్యవాదాలు తెలియజేస్తాను. నాతో పాటు చాలామంది పెద్దలు, గౌరవ కార్పొరేటర్ జయశ్రీ గారు, మరి హరికుమార్ గౌడ్ గారు, మరి మహిళా సోదరులు చాలామంది కూడా మరి ఎంతో ఉత్సాహంగా పాల్గొని మరి న్యాయ నిర్ణేతలుగా వ్యవహరించినందుకు వారికి కూడా అందరి పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ సంక్రాంతి వెళ్ళేంత వరకు కూడా ఇదే ఉత్సాహంతో మహిళా సోదరులు ప్రతిరోజు కూడా ఒక పండుగ రోజు కాకుండా పండుగ మూడు నాలుగు ముందు నుంచి కూడా మీ ఇంటి ముందు సంక్రాంతి పండుగ తలపించేలా ముగ్గులు వేసుకొని చాలా బ్రహ్మాండంగా పండుగను సెలబ్రేట్ చేసుకోవాలని, సకినప్పాలు కొనుక్కొచ్చుకునేలా కాకుండా సకినప్పాలు ఇంట్లో చేసుకొని మంచి పండుగ జరుపుకోవాలని చెప్పి సర్వ తెలియజేస్తాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.